వాడు ముంగల ఇద్దరు ఏ రోడ్డు దొంగలు కాదు, హలో బ్రదర్స్. వాళ్ళు లంచ్ బంత్ ఎట్లా సుదర్శన్?
ఫోర్ డిజిట్ చేసి మొత్తమే.
ఆమె ముంగల్ రమ్మను.
కొడుకుది కోడలిది ఇద్దరు మనమల్ని అలా చేసి
మీ ఫ్యామిలీ మీ మేడం
ఓన్లీ మీరు ఎంతమంది చెప్పరు, కొడుకుది మళ్ళీ వేరే రాస్తారు.
నీ అటువంటి మళ్ళా కలవమన్నాడు. సాయంత్రం బంద్ అయింది.
ఇంకో పాపనా పాప అంటుండు కదా పాప. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, ఫోటో కూడా తీసు.
ఎక్కడున్న టీం వర్క్ సంతకాలు పెట్టింది ఇవ్వండి, నాకు ఇవ్వండి. మంచి రోజు ఎందుకు మీరు ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చినాయా? మూడు మూడు ఏములా చేస్తారు మీరు. వాస్తవానికి ల్యాండ్ ఏదన్నా పట్టదారు ఎవరు ఎవరమ్మిరు మీకు?
ఏది తీసుకురా మీరు?
లీజుకు తీసుకున్నారు మీరు. రైల్వే నెలే రైల్వేల ల్యాండ్లకి ఏమన్నా ఎంక్రోచ్
పట్టాల పక్కకు దగ్గర ఉన్నది, బఫర్ జోన్ ఏమో మనకి కరెక్ట్ రైల్వే జోన్ ఉందో ఎట్లా ఉంది.
అవును,
అదే అయితే షెడ్ వేసుకురు, రన్నింగ్ అవుతుంది. ఇలా రన్నింగ్ అవుతుందా ఇప్పుడు?
మరి ఎవరు ఇబ్బంది పెడతారు ఇప్పుడు?
ఎవ్వరు ఇబ్బంది ఏమి అదే పర్మిషన్ రాలేదంటానంటే దాన్ని బఫర్ జోన్
ఉన్నదా పర్మిషన్లకు డబ్బులు గిట్ట ఇచ్చినావా?
ఫోటో కొట్టరా,
ఏమి ఇవ్వలేదా? మరి ఇచ్చినట్టు చెప్పిరుగా.
ప్రతిష్టాత్మకంగా మరి ఒకే రాష్ట్రం ఒకే కార్డు అనే సంకల్పంతో మరి ఈరోజు ఈ కార్యక్రమానికి సర్వే పైలట్ ప్రాజెక్ట్ కార్యక్రమానికి మన కాన్స్టిట్యుయెన్సీలో షాద్నగర్ కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి municipal ward fourth ward Kothur select చేయడం జరిగింది. అట్లాగే కడియాలకుంట తండా రూరల్లో ఫరూక్ నగర్ మండలికి సెలెక్ట్ చేయడం జరిగింది. దీనికి గౌరవ శాసనసభ్యులు గారు ఈరోజు ఈ సర్వేలో కూడా వారు స్వయంగా పాల్గొని పాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి మనకి ఏ సంక్షేమ పథకమైనా కానీ ఈ ఒకే రాష్ట్రం ఒకే కార్డు నినాదంతో ఈ ఒకే కార్డును దీని అన్ని పనులకి, అంటే అన్ని కార్యక్రమాలకి, అన్ని స్కీములకి ముఖ్యంగా మనకి ఐడెంటిటీ లాగా ఒకటి తయారు చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ సర్వే చేయడం జరిగింది. దానికి గౌరవ శాసనసభ్యులు గారు కూడా హాజరుగా ఉన్నారు.
ఇతరులకు అని చెప్పేసి అంటున్నారు కదా, దాన్ని ఎట్లా ఫిల్టర్ ఎలా చేస్తారు దాన్ని ఏ విధానం?
ఇందులో ఆల్రెడీ ప్రీ ప్లా పాపులేటెడ్ మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఆల్రెడీ ఎఫ్ఈ షాప్ డేటా మరియు వివిధ స్కీములలో తీసుకున్న డేటా బట్టి తర్వాత మేము ఇక్కడ చేయాల్సింది ఏంటంటే స్థానికంగా నివాసం ఉన్న వాళ్ళని చేస్తాం. అంటే ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళకే చేస్తాం. ఇక్కడ నుంచి వేరే చోట నివాసం ఉన్న వాళ్ళని ఇక్కడ పేరున్నా కూడా చేయడానికి లేదు. వాళ్ళు ఎక్కడ ఆప్షన్, వాళ్ళు ఎక్కడ తీసుకుంటే అక్కడ తీసుకోవచ్చు. బట్ ఇక్కడ ఇల్లు ఉంటేనే చేస్తాం మేము.
అంటే అదర్ అదర్ స్టేట్స్ చాలా మంది మన దగ్గర ఉన్నారు. మెయిన్ చెప్పాలంటే ఇప్పుడు ఉన్నారు చాలా మంది.
ఆప్షన్ ఇది వాళ్ళకి ఆధార్ కార్డు ఉండాలి, మిగతా అన్ని రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆప్షన్ ఇక్కడ వాళ్ళ ఆప్షన్.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు పెట్టుకోవచ్చు
ఇది ఆప్షనల్, అంటే ఐచ్ఛికం. వాళ్ళకి కావాలనుకుంటే తీసుకోవచ్చు, లేకుంటే లేదు.
మన రాష్ట్రంలోని.
సాధారణ నివాసి అనే నిర్వచనం మీద తీసుకొని, సాధారణ నివాసం నిర్వచనం ఏంటంటే ఎక్కడైనా పనిచేసినా ఆ కుటుంబం కుటుంబ సభ్యులు రాత్రి నిద్రించడానికి ఎక్కడికైతే వస్తారో అదే అతని యొక్క సాధారణ నివాసం.
రాష్ట్రంలో ఒక మహత్తరమైన కార్యక్రమం, గత ప్రభుత్వాలు పేదల యొక్క సంక్షేమం నిమిత్తం రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో ఒకే రాష్ట్రం ఒకే కార్డు ఉండే విధంగా అది డిజిటల్ కార్డు ఇవ్వాలి, స్మార్ట్ కార్డు ఇవ్వాలనేది ఒక ప్రభుత్వం యొక్క ఆలోచన. మరి ఆ ఆలోచనలోనే భాగంగా ఇవాళ పైలట్ ప్రోగ్రాం తీసుకోవాలనేది నియోజకవర్గంలో రెండు, ఒకటి గ్రామీణ ప్రాంతంలో, ఒకటి మున్సిపాలిటీ పరిధిలో ఈ పైలట్ ప్రోగ్రాం చేస్తే ఏ విధంగా ఉంటుంది, తుదిగా ప్రజలు ఏమడుగుతున్నారు, ప్రజలకు అనుకూలంగానే ఈ స్మార్ట్ కార్డు ఏర్పాటు చేయాలి. మరి అది మౌలిక వసతులకు అన్ని విధాల ఆ కార్డు ఉపయోగపడే విధంగా కూడా రూపుదిద్దుకోవాలనేదే ఈ యొక్క సర్వే చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరికి తెలుసు, ఇవాళ రాష్ట్రంలో ఇలా రేషన్ షాపులలో జరుగుతున్న అక్రమాలు ఎన్నెన్నో వర్ణాతీతం వల్ల ఆ బియ్యం తినలేక కొందరు వివిధ రూపాలలో దారి మళ్లిస్తున్నారు కాబట్టి దళారీమయమైపోయింది. కాబట్టి దానిని అరికట్టవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ఈ రాష్ట్ర అధికార యంత్రాంగం మీద ఉంది. కాబట్టి ఇలా ప్రజలకు వాళ్ళు నచ్చే విధంగా ఇలా ధనిక పేద పేద అనే తారతమ్యం లేకుండా ఇలా రాష్ట్రం మొత్తం సన్న బియ్యం ఇవ్వడానికి ఈ ప్రభుత్వం కంకణబద్దులై ఈ కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఇవాళ అక్రమాలకు దారి తీయకుండా మరి ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే వారికి సంక్షేమాన్ని ఇచ్చిన వాళ్ళంగా అవుతాం. కాబట్టి ఈ కార్యక్రమం మరి అన్ని పథకాలు కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవాళ ఇవాళ ప్రతి ఒక్కటి ఇవాళ ఆరోగ్యశ్రీ అయితేనేమి, రేషన్ షాప్కి అయితేనేమి, పెన్షన్ అయితేనేమి, వివిధ సబ్సిడీలకు అర్హత కలిగిన కార్డుగా ఇది పూర్తి వివరాలతోని కుటుంబ యజమానికి సంబంధించిన పేదరికం, అందులో బహుపేదరికం, ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ యొక్క స్మార్ట్ కార్డు వల్ల తెలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఇది సద్వినియోగం చేసుకోవడానికి కూడా ప్రతి ఒక్క కుటుంబ యజమాని తప్పకుండా నాయకులు కూడా దీని మీద దృష్టి పెట్టి అవకతవకలు జరగకుండా మరి పూర్తి వివరాలు కూడా యజమాని ఇవ్వాలి. ఇప్పుడే మనం చూస్తా ఉన్నాం కొందరు యజమానులు అంటే కొద్దిగా సరి అయిన సమాచారం చేయనప్పుడు మరి పూర్తి వివరాలు కూడా మరి మనం అందరం కూడా సేకరించలేకపోతున్నాం. కాబట్టి తప్పకుండా కుటుంబ యజమాని అన్ని విషయాలు తప్పకుండా వివరించాలి. మరి రేపు రాబోయే కాలంలో ప్రభుత్వం చేపట్టబడే సంక్షేమ పథకాలు అన్ని కూడా వారికి చెందాలంటే సరి అయిన ఇన్ఫర్మేషన్ అధికారులకు ఈ సర్వే టీము కూడా ఇవ్వవలసిందిగా నేను ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ యజమానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇంకోటి మహిళని తీసుకుంటున్నారు కదా, దాని యొక్క ముఖ్య ఉద్దేశం
ముఖ్య ఉద్దేశం అంటే మహిళలకు నిజంగా ఒక కుటుంబం ఇవాళ మహిళ సాధరికత సాధించాలి కాబట్టి మేము మహిళలకే ఇలా ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి స్కీమ్ కూడా మహిళలనే ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. పత్రికా సోదరులు కూడా ఈ సమాజంలో మీరందరూ కూడా ప్రతి పార్టీ విధి విధానాలన్నీ కూడా మీరు కూడా చూస్తూ వచ్చారు. ఇవాళ సన్న బియ్యం ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి మంచి జరుగుతున్నట చెడు జరుగుతున్నట నేను అడుగుతున్నా మిమ్మల్ని.
మంచి.
అంటే ఏదేనికే గాని ఒక పటిష్టమైన ప్రణాళికతోనే ముందుకోవాలి మనం.
పటిష్టమైన ప్రణాళికతో ముందుకు పోవాలి కాబట్టి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎవరికి ఎక్కడ రేషన్ కార్డు తీయడానికి వీల్లేదు. అదనంగా రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం.
వైట్ పింక్ అని చెప్పేసి వైట్ పింక్ అని చెప్పేసి ఉంది కనుక
అదనంగా ఎస్ వాళ్ళ ఇనెలిజిబుల్ ఉంటే ఇవ్వరు. వాస్తవానికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ పద్నాలుగు సంవత్సరాలు అయిందండి రేషన్ కార్డు ఇవ్వలే మనం. ఇలా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడున్న అధికారులు కూడా అధికారంలో ఉన్నారు, మీరు కూడా ఆ రంగాలలో ఉన్నారు. నువ్వు లేకపోయినా ఇద్దరు ఎన్నో రికమెండ్లు చేసి కూడా ఇండ్లు ఇప్పించారు, రేషన్ కార్డులు ఇప్పించారు, వాళ్ళే చెప్పారు.
ఉండం కానీ.
అంటే అడగనోడే పాపాత్ముడు ఆ రోజు. కానీ ఈ రోజు ఏం జరిగిందో మీ అందరికి తెలుసు. అటువంటి కార్యక్రమం లేదు. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదలకు నష్టం జరిగే పని ఎప్పుడు చేయదు. కాబట్టి ఇవాళ గగ్గోలు పెడతా ఉన్న వాళ్ళు కాకి కేకలు వేస్తున్నారు, అరెంపులు ఆరెంపులు పిల్లి గంతులు వేస్తా ఉన్నారంటే ఇలా రాజకీయ ఉనికి కో పోతా ఉందని చెప్పి ప్రతి అడుగు అడుగున కాళ్ళల్ల కట్టెలు పెట్టడం, ప్రభుత్వానికి అడుగు అడుగున ఇబ్బందులు పెట్టడం మీ అందరు చూస్తా ఉన్నారు. కాబట్టి మీరు కూడా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. కాబట్టి మీరు మేధావులు, జర్నలిస్టులు కూడా మేధావులు. కాబట్టి కనీసం జర్నలిస్టులు మాట్లాడనిచ్చిర్రాయా ఆ రోజుల్లో చెప్పండి, మీరే చెప్పండి. అంటే ఎంత నియంత్రిత దూరంతోనే అప్పుడు పార్టీలు పనిచేసినాయి. అధికారులు కూడా ఇలా స్వేచ్ఛ ఉంది, జర్నలిస్టులు కూడా స్వేచ్ఛ ఉంది. ఇవాళ మేమందరం కూడా ఆ కుటుంబ యజమాని దగ్గరికి ఎందుకు వచ్చినాం? ముఖ్యమంత్రి క్యాబినెట్ తీర్మానం చేసిరు కాబట్టి ఇలా ప్రజల దగ్గరికి యంత్రాంగమే వచ్చింది. వారు వచ్చి దరఖాస్తు పెట్టుకోమని చెప్తలేరు, యంత్రాంగమే కుటుంబ యజమాని దగ్గరికి ఎక్కడున్నావు నువ్వు అని చెప్పి ఇలా ఆంజనేయులన్న దగ్గరకు రావడం జరిగింది. అవునా కాదు చెప్పండి, ఇది వాస్తవమా కాదు చెప్పు. అంటే ప్రజలు నచ్చే పని చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడున్న అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ప్రజలు నచ్చిన పనే చేస్తారు.